Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బెల్లంపల్లి పట్టణంలోని కార్మిక కాలనీలలో సద్దుల బతుకమ్మ పండుగ సందర్భంగా సోమవారం తీరొక్క పూలతో ఉత్సవాలను మహిళలు రంగురంగుల బతుకమ్మలను సిద్ధం చేసి ఘనంగా వేడుకలు నిర్వహించారు. సహజంగా లభించే అన్ని రకాల పూలతో బతుకమ్మలను అందంగా అలంకరించారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ పండుగ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక లాంటిదని అన్నారు.
ఎప్పుడు గంగమ్మ వియ్యాలో, ఎప్పుడు గౌరమ్మ వియ్యాలో, ఎప్పుడు గంగమ్మ వియ్యాలో, ఎప్పుడు గౌరమ్మ వియ్యాలో, వాళ్ళిద్దరు కూడా వియ్యాలో, బండి ఎక్కినారు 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 వియ్యాలో, తిరక పూల వియ్యాలో, బతుకమ్మ వియ్యాలో, తిరక పూల వియ్యాలో, బతుకమ్మ వియ్యాలో, బయలెల్లు బతుకమ్మ వియ్యాలో, బయలెల్లమ్మ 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 వియ్యాలో, బయలెల్లు తల్లి వియ్యాలో, మల్ల ఏడాది వియ్యాలో, బయలెల్లు తల్లి వియ్యాలో, మల్ల ఏడాది వియ్యాలో, మల్ల ఏడాది వియ్యాలో, మళ్ళీ రామమ్మ వియ్యాలో, మల్ల ఏడాది వియ్యాలో, మళ్ళీ రామమ్మ వియ్యాలో, పిల్ల జల్లలేమో వియ్యాలో, సల్లంగా ఉంటే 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 వియ్యాలో, పట్టుగోలనేమో వియ్యాలో, సల్లంగా ఉంటే వియ్యాలో, పట్టుగోలనేమో వియ్యాలో, సల్లంగా ఉంటే వియ్యాలో, మా తల్లి రావు వియ్యాలో, దుర్గమాత రావు వియ్యాలో, మా తల్లి రావు వియ్యాలో, దుర్గమాత రావు వియ్యాలో, మా తల్లి రావు వియ్యాలో, దుర్గమాత రావు వియ్యాలో, మా తల్లి రావు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలకి మా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. బెల్లంపల్లి పట్టణంలో మేము చాలా సంతోషంగా జరుపుకుంటున్న పండగ ఇది. చిన్నతనం నుండి పువ్వులకు పూజ చేసే పండగ కావున ఈ దసరా సద్దుల బతుకమ్మ పండగ శుభాకాంక్షలు అందరికీ. మేమంతా ఎప్పటి నుండి అంటే చిన్నతనం నుండి పాడుతూ ఆడేవాళ్ళం. ఎట్లా అంటే మేమే పాడుతూ మేమే కొత్త కొత్త పాటలు ఏ విధంగా అంటే ఇప్పుడు వస్తున్నాయి కదా డీజే అవి, మేము చాలా ఆనందంగా చిన్నతనం నుంచి మా అమ్మ వాళ్ళు మా అత్తమ్మ వాళ్ళైనా సరే వాళ్ళు ఒక పాట స్టార్టింగ్ ఆరు గంటలకు మొదలు పెడితే నైట్ పన్నెండు అయ్యేదాకా కూడా ఆ పాట అయిపోయేది కాదు. చాలా సంతోషంగా జరుపుకునేవాళ్ళు. అది మిస్ అవుతున్నాం. ఇదిగో చూడు గోలలు అస్సలు భరించలేకపోతున్నాం. అంటే హార్ట్ వీక్ ఉన్నోళ్ళు, అంటే గుండె వీక్ ఉన్నోళ్ళు పడి చనిపోతున్నారు. ఈ పద్ధతి మార్చుకుంటే బాగుంటుందని ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
ముందుగా ఈరోజు సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. అశ్వయుజ శుద్ధ పాడ్యమి మొదలుకొని తొమ్మిది రోజులు మేము ఘనంగా తీరొక్క పువ్వులు తెచ్చి రోజు తంగడి పూలు, పైడి తంగడి పూలు, పారిజాతములు, నీరు గరుముడి పూలు, రుద్రాక్షలు, ఇలా ఎన్నో రకాల పూలతోని మేము ప్రతిరోజు పాడ్యమి నుంచి ఈ రోజు వరకు రోజు ఘనంగా మేము బతు పేర్చుకొని బతుకమ్మను పేర్చుకొని మేము చాలా ఎంతో ఆనందంగా సంబరాలు చేసుకుంటూ మా ఆడపడుచులందరూ, మా వీధి ఆడపడుచులందరూ కూడా మేము ఇలా సంబరాలు చేసుకుంటున్నాము. సో ఈ రోజు సంబరాలు అందరూ చేసుకుంటూ చేసుకుంటున్న ఆడపడుచులందరికీ కూడా మరొకసారి సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు ఆడపడుచులందరికీ. ఈరోజు మేము సద్దుల బతుకమ్మ పండుగను జరుపుకుంటున్నాము. వేల వేల ఏళ్ళ చరిత్ర గల తెలంగాణ స సద్దుల బతుకమ్మను ఈరోజు మేము ఘనంగా జరుపుకుంటున్నాము. రోజుకో తీరున, అంటే పెత్తరమాసం మొదలుకొని రోజుకో తీరున మేము ఈ సద్దుల బతుకమ్మను ఇవాళ తొమ్మిదో రోజు కాబట్టి సద్దుల బతుకమ్మను చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ బతుకమ్మకి రోజుకు తీరుకొక పువ్వు పువ్వు చొప్పున చాలా అద్భుతంగా మేము పేర్చుకున్నాము. సత్తులు, అలాగే గౌరమ్మను గౌరమ్మను పిండి వంటల్ని చాలా ఘనంగా జరుపుకుంటాము మేము సద్దుల బతుకమ్మని. ఇవాళ తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ సందర్భంగా మేము మా ఆడపడుచుల అందరము కలిసి ఈ సద్దుల బతుకమ్మని చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. తెలంగాణ ఆడపడుచులందరికీ మరియు బెల్లంపల్లి ఆడపడుచులందరికీ కూడా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.